ముగ్గురు ప్రజా సంఘాల నాయకులతోటి, ముగ్గురు రాజకీయ నాయకులు లక్ష్మణ్ రెడ్డి, డొక్కా మాణిక్యాల ప్రసాద్ గారు, అలాగే మన అన్న వినయ్ కుమార్ గారు, ముగ్గురితో కలిపి మొత్తం తొమ్మిది మంది, ముగ్గురు న్యాయవాదులు, ముగ్గురు ప్రజా సంఘాల నాయకులు, ముగ్గురు రాజకీయ నాయకులతోటి ఈ బ్రహ్మన్న అరెస్టులు జరిగేంత వరకు కొంచెం తిరిగి దాని మీద పనిచేసేదానికోసంగా ఒక కమిటీ వేస్తే బాగుంటుంది అనేది నా ప్రతిపాదన. మీరు ఆమోదిస్తే అందరూ చప్పట్లతోటి తీర్మానాన్ని ఆమోదించారు. దానికోసం మనం త్వరలోనే ఈ తొమ్మిది మందితో ఒక కమిటీ సమావేశం నిర్వహించి ఈ అరెస్టులు అయ్యేంత వరకు హోమ్ మినిస్టర్ కాబట్టి ఈ తొమ్మిది మంది దీని మీద పనిచేయాలనేది నా ప్రతిపాదన ఒకటి. రెండవ ప్రతిపాదన ఏంటంటే, ఆల్రెడీ ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు నమోదైంది కాబట్టి మన బాధిత కుటుంబానికి ఇరవై లక్షల రియాంబర్స్మెంట్ రావాల్సి ఉంది. అయితే అది గవర్నమెంట్ దగ్గర ఇక్కడ జిల్లాలో లేదు, అమౌంట్ లేదని చెప్పిన పాటు మొన్న కూడా వారం పదిహేను రోజుల క్రితం కూడా సి సెక్షన్ వెళ్తే గవర్నమెంట్ బడ్జెట్ రిలీజ్ కాగానే ఆ అమౌంట్ రిలీజ్ చేస్తా ఉన్నారు. అయితే ఆ బడ్జెట్ రిలీజ్ చేసుకోవడానికి మనం గవర్నమెంట్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది, లేదంటే మనం బలమైన పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి ఒంగోలులో కూడా స్టేట్ బ్యాంక్కి బడ్జెట్ లేదు, కానీ మన నాగేంద్రం, నీలం నాగేంద్రం చాలా కలెక్టర్ని కూడా బంధించి పడేసేసి అక్కడ అమౌంట్ని సాధించుకున్నారు ప్రకాశం జిల్లా.
ఇంగ్లీష్ కూడా నా ఇళ్ళ నాగేంద్ర గొప్ప చెప్పండి, సక్సెస్ అవుతుంది.
నీలం నాగేంద్రం చాలా ఫైట్ చేసి కలెక్టర్ని ప్రకాశం జిల్లాలో అమౌంట్ సాధించుకున్నారు. అవసరమైతే నీలం నాగేంద్రం లాంటి కొంతమంది దళిత నాయకులు కూడా పిలిపించి ఇమీడియట్ గా అమౌంట్ రిలీజ్ చేసే విధంగా మనం ఈ కమిటీ కూడా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని నా రెండో ప్రతిపాదన. అలాగే ఉద్యోగాలకు సంబంధించి కూడా మనం వాళ్ళు సామ్రాజ్యం అక్కకి ఉద్యోగం ఇస్తామని చెప్పి అన్నారు. సామ్రాజ్యం అక్క వయసు ఆల్రెడీ ఫిఫ్టీ వయసు దగ్గరలో ఉంది కాబట్టి ఆమె ఇచ్చినా కూడా ప్రయోజనం లేదు. ఎడ్యుకేటర్ అయినటువంటి అమ్మాయి ఉంది, అమ్మాయికి ఉద్యోగం ఏమని చెప్పని మనం కరెక్ట్గా చెప్పాము. వాళ్ళు దాని గురించి ఆలోచిస్తా ఉన్నారు. ఈమెకైతే ఇమీడియట్గా ఉద్యోగం ఇస్తామని అన్నారు, కానీ దానికి మనం ఒప్పుకోలేదు. అమ్మాయికి ఉద్యోగం ఇవ్వమని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. ఈ మూడు డిమాండ్ల మీద ఈ కమిటీ కనుక పనిచేస్తే ఆ కుటుంబానికి న్యాయం జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ తొమ్మిది మంది ఈ మూడు డిమాండ్ల మీద పనిచేయడానికి ఈ తొమ్మిది మంది కమిటీని కనుక మీరు ఆమోదిస్తే ఒకసారి అందరూ చప్పట్లతోటి మీ ఆమోదాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఇంకొక చిన్న ప్రతిపాదన ఏంటంటే, వాస్తవానికి నేను మొదటి నుంచి మేము అనుకుంటూనే ఉన్నా కానీ ఈ సభ నాటికి ఆ పని చేయలేకపోయాం. ఒక స్మారక సంచికని బ్రహ్మన్న, ఎందుకంటే చారిత్రాత్మక ఉద్యమాన్ని కమ్యూనిస్టు ఉద్యమంలో హత్యా రాజకీయాలకు వ్యతిరేకంగా ఒక సెక్రటరీనే ఎస్సీ ఎస్టీసీ కేసు పెట్టే విధంగా ఈ ఉద్యమాన్ని నిర్మించడం చాలా చారిత్రాత్మక ఉద్యమం. దాన్ని రికార్డ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భవిష్యత్తులో దళిత బహుజనుల జోలికి వెళ్తే వీళ్ళు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తారనేటువంటి ఒక హెచ్చరికని మనం ఎవరికైనా కూడా పంపించాలంటే ఆ చరిత్రని రికార్డ్ చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని ఇప్పటివరకే వాస్తవానికి ఈ రోజు స్మారక సంచికను కనుక ఆవిష్కరిస్తే చాలా బాగుండేది, కానీ ఆ పని చేయలేకపోయాం. కానీ భవిష్యత్తులోనైనా ఈ స్మారక సంచికను తీసుకొచ్చి మరొక సందర్భంలోనైనా మనం ఆవిష్కరించి ఈ బ్రహ్మన్న హత్యా వ్యతిరేక ఉద్యమాన్ని రికార్డ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి స్మారక స్మారక సంచికను కూడా తీసుకురావాలనేది మరొక తీర్మానం. ఇది అమలయ్యేటట్టు ఈ హత్యా వ్యతిరేక దళిత బహుజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఏదైందో ఈ తీర్మానం చేస్తే అప్పుడైనా వాళ్ళు అమలు చేస్తారన్న ఉద్దేశంతో ఈ ప్రతిపాదనని చేస్తూ ఉన్నాను. కాబట్టి స్మారక సంచిక తీర్మానాన్ని కూడా ఆమోదించవలసిందిగా మీ చప్పట్ల ద్వారా తెలియజేస్తాను. ఇదిగో అన్నకు ఆకలి అవుతుంది, ఆయన ఇందాక నుంచి వెనక ముందు రెండు వైపులుగా తిడతా ఉన్నాడు. చివరిగా మనకి అన్న.